అందరికీ గుడ్ ఈవినింగే అని అంటానండి. ఈరోజు నేను తీసింది మధ్యాహ్నం 4 గంటలకు తీస్తున్నాను. మార్నింగ్ నాకు అవ్వలేదండి. మీరు అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఈవినింగ్. ఓకేనండి. తల్లిలందరికీ పాదాభివందనములు. ప్రతి తల్లికి పాదాభివందనములు చెప్పుకుంటున్నానండి. మా తల్లికే కాదండి, ప్రతి తల్లికి పాదాభివందనములు. ఎందుకంటే తల్లి అంటే చాలామందికి తెలుసు. ఆ తల్లి జన్మనిస్తే కానీ మనం ఈ భూమి మీద ఉండం. ఎన్నో కష్టాలు పడి మనకు 9 నెలలు మోసి కని పెంచి పెద్ద చేస్తుంది. రెక్కలు వచ్చిన తర్వాత అది వేరే సంగతులండి. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటారు. చెడ్డవాళ్ళు కూడా అనకూడదండి. ఎందుకంటారా, చిన్న బుర్రలు ఉంటాయి కొందరికి, తెలియదు అనమాట. తెలిసి వచ్చేటప్పటికి అన్నీ క్లోజ్ అయిపోతాయి. అందుకు ప్రతి తల్లికి పాదాభివందనములు. ఓకేనండి. అలాగే ఇప్పుడు నా ఫ్రెండ్ అనుకోవాలో, స్నేహితురాలు అనుకోవాలో, తెలిసిన అమ్మాయి, తెలిసిన ఆవిడ అనుకోవాలో, ఏదనుకునే ఓకే. అంటే నాకు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఒక 4 లైన్ల తర్వాత వాళ్ళు అక్కడ అద్దెకి దిగారు. నా పిల్లలకి స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు ఆమె కూడా స్కూల్కి, ఇద్దరు బాబులని స్కూల్కి తీసుకెళ్ళి అక్కడ పరిచయం అయ్యామండి. కానీ పరిచయం అని మేము తిరగడము చేయడం అలాంటివి ఏం లేవు. ఒకరికొకరు ఇష్టపడ్డాం, తను నేను. అలాగా వాళ్ళు కొన్నాళ్ళు ఉండాక కైలాసపురంలో బిల్డింగ్ కొనుక్కొని వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గృహప్రవేశంకి నేను వెళ్ళాను. గృహప్రవేశంకి వెళ్ళి నాకు తోచింది నేనేదో పెట్టుకున్నాను. అప్పుడు ఈ వీడియోలు ఏమి లేవు కదండి. వీడియోలు ఉంటే వీడియోలో పెట్టుకుంటాం. ఇప్పుడు నాకు వీడియో ఉంది. తనేమి ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ అయ్యింది, బరంపురంలో మ్యారేజ్ అయ్యింది. బరంపురంలో మ్యారేజ్ అయింది. ఇప్పుడే తను వచ్చి వెళ్ళింది. నాకు చెప్పారు, ఇంటికి వచ్చి భర్త భార్యలు చెప్పారు. కానీ నేను వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి, అంత దూరం వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి నేనేదో నాకు కలిగిన గిఫ్ట్ నేను పంపించేశాను, ఇంకొకరి ద్వారా ఇచ్చేసాను. కాబట్టి అది ఇచ్చేటప్పుడు కొనేటప్పుడు కూడా వీడియో తీసే పరిస్థితిలో నేను లేనప్పుడు, కాబట్టి ఇప్పుడు జరిగిపోయి నెల రోజులు అవుతుంది. ఇప్పుడు వీడియో తీస్తానండి ఏంటి Malathi అంటే అనకండి, నాకు వీలైనప్పుడే వీడియో తీస్తాను. ఎందుకంటారా, తన కోసం తను ఒకటి అన్నారు, తనకు చాలా ఇష్టం యూట్యూబ్ అంటే, తనకి ఇష్టం కాబట్టి ఇష్టమే. కానీ వాళ్ళ ఆడపడుచుకి ఇష్టం లేదు, వాళ్ళ ఆయనకి ఇష్టం, వాళ్ళ అత్తగారికి ఇష్టం, అందరికీ ఇష్టమే. కానీ తను త్వరలో ఎప్పటికైనా ఆమె కూడా యూట్యూబ్ పెట్టుకోవాలనుకొని ఆశ అంటూ ఉందంట. వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ అయితే వచ్చి ఇప్పుడు ఏంటంటే నాకు చీర జాకెట్, నేను వెళ్ళలేదు కదా, చీర జాకెట్ పెట్టారనమాట. నా గిఫ్ట్ వెళ్ళిపోయింది, వాళ్ళ గిఫ్ట్ ఇప్పుడు వచ్చింది. ఇదిగోండి, మీకు నచ్చుతుంది అనుకుంటాను. నాకు ఇలాంటి శారీ ఉంది, కానీ ఈ కలర్ కాదు, ఈ ఇలాగే గడి ఉంది, కానీ అది కొంచెం పెద్దది, పెద్ద సైజు ఫ్లవర్ వస్తుంది, అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్, ఇలా గడి వచ్చింది, ఫ్లవర్ వచ్చింది. ఇది పింక్ కలరు, రాణి కలర్ అనుకుంటాను, అది మిరప పండు కలరు, అది ఇంకొక మంచి కలర్ కనిపిస్తుంది అండి. రెడ్ గులాబీ ఉంటుంది చూడండి, ఈ గులాబీ కాకుండా ఆ గులాబీ కలర్లో ఉంటుంది. నేను అక్కడ శారీలు బోల్డ్ ఉన్నాయండి, 10,000, 12,000, 15,000 పట్టు చీరలు కట్టే ఇది లేదు. మ్యారేజ్కి వెళ్తాము, ఎవరు మ్యారేజ్కి అప్పుడు కట్టుకుంటాము ఒక గంట. అది కూడా కొన్ని మ్యారేజ్లు నేను అవి కేర్ చేయలేక కట్టలేకపోతున్నాను. మనకి చాలామంది అంటారు, ఎప్పుడు మీరు సింపుల్గా ఉంటారా ఆంటీ గారు, సింపుల్గా ఉంటారా ఆంటీ గారు అంటారు. దానికోసం చెప్తాను. ఆమె భర్త భార్యలు వచ్చి ఆమె బొట్టు పెట్టి నాకు చీర జాకెట్ పెట్టి తాంబూలం ఇచ్చారు. తాంబూలం అంటే తెలిసింది కదా, కమలా పండు అంటే అరటి పండు ఇవ్వలేదు, కమలా పండు, ఆకు చెక్క, పువ్వులు, గాజులు ఇచ్చారు. చూపించమంటారా? అక్కడ పెట్టేసాను. పసుపు కుంకుమ ఇచ్చారు. అలా అంటే ఉంటాయి కదా, సలివిడి, అరటిపండు, లడ్డు ఉంటాయి కదా, అవన్నీ కొని అవన్నీ యాపిల్ పట్టుకొని మీదకి వెళ్ళిపోయిందిలేండి. అది ఎప్పుడు అయిపోయి వెంటనే వదిలేయండి. అవి తిందు, కానీ తనకు ఒక సరదా, ఇవి ఇచ్చారు కదా అని చెయ్యి పెట్టేసి అన్నీ చేసిన తర్వాత మనం వీడియో మరి తీయకూడదు కదా. అందులో మా ఒక పెద్ద లడ్డు ఇచ్చారు, ఆ లడ్డు మా వారికి ఒక కాపీ ఇచ్చాను. మా ఆయనకి లడ్డు అంటే చాలా ఇష్టం అండి. స్వీటుల్లో అన్నిటిల్లో కన్నా లడ్డు అంటే ఇష్టం అండి మా వారికి. మీరు కోవా ఇచ్చినే తినరు, లడ్డు తింటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం. అలాగా నాకు లడ్డు అంటే ఇష్టం ఉండదు. బాగుందండి, మా ఫ్రెండు గిఫ్ట్గా ఇచ్చారు శారీ. ఒకటండి మీకు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒక అమ్మాయి ఎప్పుడైనా వీడియోలోకి వస్తుందిలేండి, లేదు పిల్లలకి సెలవులు ఇచ్చారు, మాకు తెలిసిన అమ్మాయి అండి.
శారీ అంతా ఇదేనండి. ఇది ఈ ప్లెయిన్ రెడ్ వస్తుంది బ్లౌజు, ఇలాగ బార్డర్ వస్తుంది. బాగుందా? ఏదైనా రెడ్ అయినా గులాబీ అయినా ఏ ఒక్కటైనా డార్క్లోని బాగుంటాయండి శారీ జాకెట్. కానీ ఒకటండి, బాగుందా బాగోలేదనేది కాదు, ఒక గిఫ్ట్ అన్న తర్వాత అది తక్కువ ఎక్కువ అనేది చూడకూడదండి. గిఫ్ట్ ఇవ్వడం అంటే ఎంతో అదృష్టం ఉండాలండి. నేను చెప్తున్నానండి నిజంగా, మా అమ్మ అనేదండి, అది రూపాయి అవని, 2 రూపాయలు అవని, 3 రూపాయలు అవని, గిఫ్ట్ అనేది ఒకరు ఇచ్చారు అంటే అది ఎంతో అదృష్టం ఉంటేనే ఇస్తారమ్మా. ఆ గిఫ్ట్ని పదిలంగా మనము 10 సార్లు చెప్పుకోవాలి, వాళ్ళ కోసం తలుసుకుంటుండాలి అని. అమ్మ నేను ఈ గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఒక అమ్మాయి ఉందండి. ఒక అమ్మాయి ఏమి చాలామంది ఈవేళ చిన్న మీటింగ్ అయిందా, మీటింగ్ దగ్గర ఏటి మేడం అంటే ఇలా ఇంకెలాగమ్మా అంటే ఆ అమ్మాయి బాధపడి చెప్పిందండి. ఆ అమ్మాయి కోసం చెప్తాను మీకు, నా కోసం అంటే ఏమీ లేవు చెప్పడానికి, నా కోసం ఉన్నే నేను చెప్తుంటానులేండి కొన్ని కొన్ని కొన్ని. అమ్మాయి ఏం చెప్పిందంటే, అమ్మాయికి యూట్యూబ్ ఉందంట, నాకు తెలియదు, ఇందాకే చెప్పింది అనమాట అమ్మాయి యూట్యూబ్ మేడం గారు నాకు ఉంది అనేసి. కానీ అమ్మాయి ఏమి ఇంకొక అమ్మాయి వాళ్ళకి ఒక 4-5 ఇల్లు 6 ఇల్లు ఉంటాయేమో, ఇప్పుడేమో వాళ్ళు లేరంటే దూరము ట్రాన్స్ఫర్ అయిపోయిందంట. అలా ఆయనకి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, దూరమూరు ట్రాన్స్ఫర్ అయిపోయిందట. దూరమూరు ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత పాపము ఒక ఎన్ని సంవత్సరాలైంది చూసుకో అంటే ఫోనుల్లో మాట్లాడుకోవడం కానీ కలుసుకోవడం లేదంట. దూరమూరు కదా అని చెప్పేసి ఇద్దరికి ఇష్టపడేటప్పుడు దానికి ఏముందండి, వాళ్ళు రమ్మనకపోయినా యువతల ఆవిడకి అమ్మాయికి ఇష్టపడ్డది కాబట్టి వెళ్ళింది. తనకి ఏది కలిగిందో, తనకి ఏమేమి కావాలో, ఏమేమి ఇవ్వాలనేది తన ప్రేమతో పట్టుకెళ్ళిందంట. ప్రేమతో పట్టుకెళ్ళేటప్పుడు అమ్మాయి చెప్తుంది, మీకు చెప్పిస్తాను ఇది కూడా అమ్మాయి చెప్తుంది, ఎంత బాధపడుతుందండి అమ్మాయి. ఆ అమ్మాయికి పిల్లలకి ట్రైన్ టైం అయిపోతుంది, పిల్లలకి అంటాను అలా ఆయన టికెట్స్ వేసే ట్రైన్ అంటే ఇప్పుడు సెలవులు కదండి స్కూళ్ళు సెలవులు కాబట్టి అమ్మాయికి ట్రైన్ టైం, మేడం నాకు ట్రైన్ టైం అయిపోతుంది, డబ్బులు తీసేసుకోండి కట్టేసేయండి డాక్టర్ అని చెప్పేసి అమ్మాయి నేను వచ్చాక నేను ఎప్పుడైనా వీడియోలో చెప్తానులేండి అనేసి అన్నది. వీడియోలు ఎందుకమ్మా నువ్వు చెప్పడము, మాకు తెలియదు ఏంటి అబద్ధాలు ఆడుతావేంటి, నాకు కాదు చెప్పాలనుకుంటే నేను చెప్తాను అని. తనేం వెళ్ళిందటండి. అంటే కొంచెం మీకు చెప్తున్నాను, జనాలను అందరినీ నమ్మకండి, అందరిని నమ్మి మోసపోకండి. అంటే యూట్యూబ్లో కన్నా బయటనే ఎక్కువ మోసగాళ్ళు ఉన్నారు. యూట్యూబ్లో మోసం అయితే దొరికిపోతారు. తర్వాత అంత ప్రేమతో వెళ్ళి ఆమె కలిగింది ఏదో ఇచ్చి, ఆమె అయ్యో నేను వెళ్తున్నాను ఖాళీగా ఎందుకు వెళ్తున్నామని ఒక చీర ఒక జాకెట్ పెట్టి ఆమె కలిగింది పట్టుకొని వెళ్ళి స్వీటో ఏదో పట్టుకొని వెళ్ళి గాబర గాబర చెప్తుంది, నేను సరిగ్గా వినిపించుకోలేదు ఫ్రెండ్స్.
పెట్టి ఇస్తే, ఇచ్చిన తర్వాత ఆమె కుదిరిందో కుదరలేదో, అక్కడ వాతావరణం కుదిరిందో లేదో, కానీ వెళ్ళిన తర్వాత ఒక కప్పు కాఫీ మాత్రం ఇచ్చిందంట. చెప్తుంది, కప్పు కాఫీ ఇచ్చిందట. కప్పు కాఫీ ఇచ్చిన నుంచి ఇద్దరు వీడియోలు తీసుకున్నారంట. ఇద్దరు వీడియోలు తన అవతల ఆ ఫ్రెండ్కి కూడా ఉందట, ఈ అమ్మాయికి కూడా ఉంది. ఇద్దరు అమ్మాయిలే కదా, తీసుకుందంట. తీసుకున్న తర్వాత వదులుకుందాం, వీడియోలు వదులుదామంటే వదులుదాం అంటే ఈ అమ్మాయి చాలా డబ్బులు హోటల్కి ఏంటి ఏంటి అక్కడికి వెళ్ళింది కదా, వెళ్ళిన తర్వాత చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుందంటే వీడియోలు తీసుకుందంట. ఎవరో ఎంతో మంది అండి వీడియోలోకి వస్తారు, వాళ్ళ మాటలు పడతారు. ఎవరికెవరండి వాళ్ళ మాటలు పడ్డాయని వీడియో వద్దు డిలీట్ చేసేయమని ఇబ్బంది పెట్టిందంట, చాలా ఇబ్బంది పెట్టిందంట. వీడియోలో మాట్లాడిన ప్రేమని బయటను ఉండరండి, చాలామంది తెలుసుకోండి. నేను వీడియో పెట్టిన తర్వాత కొంతమందికి నేను తెలుసుకునేది ఏంటంటే, బయటన ఎక్కువ శాతం అలాగే ఉన్నారు, బయటన మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. వీడియో రూపంగా కాకుండా బయటను మాత్రం చాలా మోసాలు జరుగుతున్నాయండి. అయితే ఏమైందంటే, ఓకే అనుకున్న తర్వాత ఏదో వీడియో చెప్పారో చెప్పలేదో అనేది చిన్న వీడియో కప్పుతో కాపీ ఇచ్చిన వీడియో వదిలారు. వదిలినందుకు యువతల ఈ అమ్మాయికి చాలా బాధ అనిపించిందంట. ఏమని బాధ అనిపించింది, ఈమె తీసుకెళ్ళి ఇచ్చింది అది తక్కువ ఎక్కువ కాదు, 1000 రూపాయలు అవతలేనంట సారీ ఇచ్చిందంట. ఆ స్వీట్ కూడాను 700 600 పెట్టి స్వీటు. తను ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఆటోకి ఎంత అవుతాయండి, ఆటో మీద వెళ్ళింది ఎంత డబ్బులు అవుతాయండి, రిసీవ్ చేసుకుని కూడా రాలేదంట. సరే రాకపోయినా పర్వాలేదు రానని చెప్పింది అటు ముందేని, నేను రాలేను పిల్లలతోనే అన్నది. ఓకే, దానికి కూడా అంగీకరించింది. ఎందుకంటే ఒక ఫ్రెండ్ అంటే ఇలువ ఇచ్చింది అనమాట. అంతా బాగుంది. ఈ అమ్మాయి పరిస్థితి బాగులేదు, ఇంట్లో ఏవో గొడవలో గోల్లో ఏదో జరుగుతుంది. వీడియోలు వద్దు, వీడియోలు క్లారిటీ రాలేదు, వీడియోలు వదలకండి. ఏం పేరు ఆమె పేరు, లక్ష్మో సుజాత ఏదో చెప్పింది. వదలొద్దు, వీడియోలు కూడా క్లారిటీ లేదు, నా పరిస్థితి ఈ అమ్మాయి అన్నది, నా పరిస్థితి కూడా ఇంట్లో అత్త మామ ఆడపడుచులు అందరూ ఉన్నారంటే ఏవో ఉంటాయి ఇంట్లో పర్సనల్ అనేది ఏవి ఉండకుండా ఉండవు కదా. అయితే ఉంటే వద్దు వదలొద్దు, ఎప్పుడైనా కావాలొస్తే ఇంకొకసారి ఎప్పుడో వదులుకుందాం, ఇప్పుడు పరిస్థితులు బాగులేవు ఇంట్లోన, ఇంట్లో అంతా బాగుంటే వదులుకోవచ్చు అంటే ఆమె ఏమన్నదంటే తెలుసండి, ఫ్రెండ్స్లో కూడా స్వార్థపరులు ఉంటారండి, అది ఒకటి తెలుసుకోండి. అందరూ ఫ్రెండ్స్ కాదు. నాకున్న ఫ్రెండ్స్ మా ఊర్లో పుట్టి పెరిగిన ఊర్లో బోల్డు మంది ఫ్రెండ్స్, ఎవరు స్వార్థం లేదు, కానీ అందులో ఐదుగురు మాత్రం నా ఫ్రెండ్స్ అండి. మొన్న జయ అమ్మాయి చూపించాను కదా, వయసు నాకన్నా 3 సంవత్సరాలు, 1 సంవత్సరము, 2 సంవత్సరాలు చిన్నోలే, నాకన్నా 1 సంవత్సరము 2 సంవత్సరాలు పెద్దోలే. నాకు నేను చెప్పాను కదా, నాతో ఉండే వాళ్ళందరూ నాకు చిన్న వాళ్ళే ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు కారు.
ఎందుకంటే నాకు నప్పుతారు వాళ్ళు, నాకు నప్పుతారు. ఆంటీ ఆంటీ అంటే నన్ను వదలరు. ఆ అమ్మాయిలనైతే నా బిడ్డలుగా చూసుకుంటాను. అందుకే నా దగ్గర ఎక్కువ అమ్మాయిలే ఫ్రెండ్స్గానే ఉంటారు. ఆ ఫ్రెండ్స్ అనుకోవచ్చు, అమ్మాయిలు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, దానికి తప్పేం లేదు. అలాగా ఈ అమ్మాయి నమ్మి అంత దీనిగా ఉంటే చాలా ఇబ్బంది పెట్టిందట. ఇబ్బంది అంటే గొడవ. తర్వాత ఎవరు ఇప్పుడు ఓనర్స్ ఉంటాం, మనం అద్దెకుంటామండి. మనం అద్దెకునేటప్పుడు ఓనర్స్ కొంతమంది ఎవరైనా చుట్టాలు వెళ్తే ఒప్పుకోరు. ఈ అమ్మాయి వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత ఒప్పుకోవడం ఏం కాదు, ఈ అమ్మాయి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయికి ఏమి ఈమెకి తెలియకుండాను, ఫ్రెండ్కి తెలియకుండాను ఓనర్ గారు అడిగారంట. ఏమని అడిగిందంట, మీరు ఎప్పుడు వెళ్ళిపోతారు అని అడిగింది. అది తప్పుగా అనుకుంటే తప్పుగా అనుకోవచ్చు, తప్పుగా కాకపోతే తప్పుగా కాకపోవచ్చు. అడిగితే ఇది ఎంత తెలివైందయ్యో, కామ్గా ఉండొచ్చు కదా, కామ్గా ఉండకుండా ఫ్రెండ్తో అన్నదట, మీ ఓనర్ గారు ఎప్పుడు వెళ్ళిపోతామని అడుగుతున్నారు అని అన్నదట. అంటే ఆ మాటకి అని అడిగారు అని అంటే, అవునా పోన్లే ఏదో అడిగారు, ఆవిడ అలాగే అడుగుతుంటారు అనేసి అయిపోయింది కదా ఆ మాట అన్నదట. అన్న తర్వాత నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పి వాళ్ళ ఇంటికి గొడవకి వెళ్ళింది. పక్కిల్లే ఓనర్ గారు. గొడవకి వెళ్ళి వచ్చిన తర్వాత ఈమె అడిగిందంట, ఈ ఫ్రెండ్ అడిగిందంట, అమ్మాయి చెప్తుందిలేండి మీకు, ఫ్రెండ్ అడిగిందంట, మీరు చిన్న ఒక్క మాట ఆడేసి వస్తానని వెళ్ళారు, ఏమి ఎంతసేపు రాలేదు అని అడిగారు. ఎందుకంటే ఈ ఫ్రెండ్ వింటుందట పక్క నుంచి గొడవ ఆడుతుందట. ఒక ఓనర్ దగ్గరికి వెళ్ళి గొడవ ఆడతారండి ఎవరైనా సరే. ఇంకా అలాంటి మనుషులు కూడా. అందుకే అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్యామిలీలో ఉంచుకోవట్లేదు, ఈ గొడవలు ఆడుతారని వేరేగా ఉంచేస్తున్నారనమాట. అద్దె కట్టేస్తారు, అలాంటి వాళ్ళకి తిండి పెట్టేస్తారు, అన్నీ పడిచేస్తున్నారు వేరేగా ఉండని. ఇప్పుడు ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఎందుకు ఊరుకుంటున్నారు తెలిసిన ఇంట్లో వాళ్ళు. మా పిల్లలైతే ఊరుకోరు, మా పిల్లలైతే ఊరుకోరు. నువ్వేదో వంటలు చేసుకుంటున్నావు, వంటలు చేసుకుంటారు. ఎందుకంటే ఆ పిల్లలు ఎందుకు వదిలేశారంటే ఎవరినో తిట్టుకుంటుంది, తిట్టుకొని లేకపోతే మమ్మల్ని పట్టుకుంటుంది, మమ్మల్ని వదలదు, మమ్మల్ని అంటది అని చెప్పేసి ఆ పిల్లలు వదిలేశారండి మొండిగా. లేకపోతే వీడియో చూస్తారు పిల్లలు, దెబ్బలాడాలి కదండి, దెబ్బలాడరు, ఎందుకంటే వాళ్ళని కూడా తిడుతుంది. ఆ పరిస్థితిలో వచ్చింది. ఆమె ఈమె వచ్చాక ఏమన్నదంటే, అయ్యో ఎందుకండి ఆమె ఏం అనలేదు ఎలాగే అన్నది కదంటే, మీకు తెలియదు ఊరుకోండి, నేను ఎప్పుడు ఉండను, 6 నెలలు ఉండను, ఎక్కడికి వెళ్తాను అక్కడికి వెళ్తాను, 3 నెలలు ఆమె అక్కడికి వెళ్ళిపోద్ది, ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి ఆమె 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 వెళ్ళేదే తక్కువ అంట పాపం చెప్తుంది అని. అప్పుడు కిందకి వెళ్ళిందంట ఈ ఫ్రెండు, ఏవో కావాలని కిందకి వెళ్ళిందంట. సరే ఆమె వంట చేసుకుంటుంది కదా కిందకి వెళ్తే, కిందకి వెళ్ళిన తర్వాత లైన్లో చాలామంది ఆపి ఎవరింటికి వచ్చి ఫలానా వాళ్ళంటే, అమ్మో ఆవిడ ఒక రాక్షసి, ఆవిడ అందరితో షాపులకి వెళ్తే షాపులతో గొడవ ఆడుతుంది, ఇంటి ఓనర్లతో గొడవ ఆడుతుంది, పనోళ్ళతో గొడవలు ఆడుతుంది. పనోళ్ళు అంటే వాళ్ళ పనోళ్ళు కారు, ఎప్పుడో బాగా ఆవిడ పని ఆవిడే చేసుకుంటుంది. వీడియో కోసం పెట్టుకొని నువ్వు చిన్న తోముతుండు, నీకు అన్నం పెడతాను, కూర పెడతాను. డైలీ పని మనిషి కాదండి ఆమెకి, డైలీ పని మనిషి కాదంట. ఈ అమ్మాయి అన్నీ చెప్తే నా బుర్ర పోయింది. ఈ అమ్మాయి వెళ్ళి చూసిందంట, డైలీ పని మనిషి కాదు, ఏదో పని మనిషికి పెట్టి తిండి పెట్టి ఒక మొక్క పెట్టి వీడియో తీసుకొని ఈమె చెప్పుకుంటుంది. అలాగా అంత ఈ అమ్మాయి ఆ పని మనిషికి కూడాను ఏదో ఇచ్చి డబ్బులు కూడా ఇచ్చిందంట. ఎంత మంచి అమ్మాయి అండి ఈ అమ్మాయి. అలాంటి మనిషి మీద వీడియో వదలొద్దు అన్నదని ఈ అమ్మాయి పరిస్థితులు బాగోలేవు వదలొద్దు అన్నదని ఆ అమ్మాయి మీద వీడియో తీసి పెట్టిందటండి. ఇంకా ఆ అమ్మాయి బుర్ర తిరిగిపోయిందంట. కానీ ఈ అమ్మాయి వదులుతుందే? ఆ వీడియో ఇంకా నడుస్తుందంట. ఆ వీడియోకి మాత్రము ఎక్కడికి తీసుకెళ్ళాలి అక్కడికి తీసుకెళ్తుంది. ఇంట్లో కొంచెం పరిస్థితులు బాగోలేవంట, బాగులేక ఊరుకుందంట. ఆ వీడియో డిలీట్ చేయలేదు, సాక్ష్యం ఆ వీడియో. అక్కడికి వెళ్ళిన వీడియోలల్లా యువతల అమ్మాయి కూడా వీడియోలు డిలీట్ చేయలేదంట, చేశానని చెప్పుందట, ఉంచుందంట. ఇలాగ నేను వెళ్తే ఇలాగ ఇబ్బంది పెట్టి నా మీదే వీడియో తీసింది, ఇదిగోండి ఈ వీడియో పెట్టుంది చూడండి అని. అప్పుడు 1000 మందితో తీసుకెళ్తుందట అక్కడికి. ఏ చోటుకి మీకు తెలుసు, ఏ చోటుకి తీసుకెళ్ళాలో ఆ చోటుకి తీసుకెళ్తుంది. 1000 మంది అన్సబ్స్క్రైబ్ కొట్టేస్తే ఛానల్ ఎగిరిపోద్దండి. ఏదైనా ఉండట అన్సబ్స్క్రైబ్ కొట్టాలట, మామూలు కొడితే కేసు అవుతుందట. కానీ తనేమి ఈ మీద వీడియో తీస్తుంది కదా, వీడియో నడుస్తుంది కదా, ఆనందం పడుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటుంది, ఎన్నాళ్ళ మేడం ఆనందం పడుతుందో పడిని, ఆ వీడియో పట్టుకొని నేను 1000 మంది నా దగ్గర ఉన్నారు, 1000 మంది పట్టుకొని నేను వెళ్తాను, నేను ఈ వీడియో అన్సబ్స్క్రైబ్ కొడతాను, వీడియో ఛానల్ డిలీట్ అయిపోద్ది. ఎన్నాళ్ళు కొన్నాళ్ళు వీడియో తీసుకొని సరదా పడిని, ఆమెకు తెలియట్లేదు, నా ఆ వీడియో డిలీట్ చేయకుండా ఉంచుకోయింది, ఎన్నాళ్ళు సరదా పడుతుందో సరదా పడిని, జనాలు పట్టుకొని ఎక్కడికి వెళ్తారో తెలుసు కదా మీ అందరికీ, అక్కడిక్కడ తీసుకెళ్తుందంట. ఈ వీడియోకి మేము అందరం అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాము. అసలు నిజం చెప్పాలంటే 700 మంది 800 మంది కొడితే డిలీట్ అయిపోద్ది ఛానల్, గవర్నమెంట్ రూల్ ప్రకారం. కానీ ఆవిడ దగ్గర 2000 3000 జనాలు ఉన్నారంట, చుట్టాలు బంధువులు అందరూ. అందరూ ఆవిడంటే ఇష్టపడ, చుట్టాలకు తిడుతుందట, బంధువులకు తిడుతుందట. ఒక పిచ్చి దానిలాగా ఒక విషయం అండి. యువతల ఆమెకి ఇది ఉందంట, ఏసీ ఉందంట. ఈ అమ్మాయికి ఏసీ ఉంది, ఎయిర్ కూలర్ ఉంది, నెక్స్ట్ ఏంటంటే వాషింగ్ మిషన్ ఉంది. ఒక దగ్గర కాదు, అత్తగారి ఇంట్లో ఉంది, అమ్మగారి ఇంట్లో ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఈ అమ్మాయి ఉన్న ఇంట్లో ఉంది వైజాగ్లో, ఈ అమ్మాయి ఉన్న ఇంట్లో ఉంది. నెక్స్ట్ ఏంటంటే మూడు ఎన్ని ఏసీలు, 3 ఏసీలు ఉన్నాయట, 3 దగ్గర 3 ఏసీలు ఉన్నాయట.
అమ్మగారు అక్కడ ఉంది, అత్త ఇంట్లో ఇల్లు కట్టుకుంది, అక్కడే ఉంది. ఈమె ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఏసీలు, ఎయిర్ కూలర్లు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, లాస్ట్కి ఏంటంటే ఇన్వర్టర్ కూడా ఉంది. ఒక్క ఏసీ మాత్రం చిన్నది పెట్టుకుందట అవతల ఆమె ఫ్రెండ్. ఆ ఏసీకి పొంగిపోయి పొర్లిపోతుంది. ఆమెకి బాగుండదట, అమ్మాయికి బాగుండదట. రాత్రికి నిద్ర మాత్రలు వేసుకొని పడుకుంటుందంట. నిద్ర మాత్రలు వేసి పడుకుంటే ఏసీ ఫుల్ చలికాలం ఈ అమ్మాయి వెళ్ళిందట. ఫుల్గా ఏసీ వేసుకొని పడుకుంటే నిద్ర మాత్రలు వేసిన తర్వాత ఏసీ కాదు కదా, నువ్వు 10 ఏసీలు పెట్టినా వాళ్ళకి తెలియదు, నిద్రలో దిగిపోతారు. కానీ యువతల అమ్మాయి ఏమి ఆరోగ్యం బాగుంది కదా, చలికాలము ఫ్యాన్ వేసుకొని ఏసీ వేస్తే 12 గంటలకు ఆపేయమందా? ఆపేయమంటది కదా. ఆ ఆపేయమన్నదని ఆమెకి ఏసీ పడదట, వీడియోలో చెప్పింది అంట, చెప్తుంది ఏసీ పడదంట. అంటే అర్థం ఏంటి, ఏసీ లేదు అనుకుంటుంది. ఈ అమ్మాయి అన్ని వీడియో తీసి పెడతానంటుంది. ఈ అమ్మాయి వీడియో తీసి పెడతాను, మీ ఛానల్లో పెట్టండి మేడం నా వీడియో, నేను తీసి మీకు పెడతాను, మీ ఛానల్లో పెట్టండి అంటే పెడతానులే అన్నాను. పెడతాను, నీ ఛానల్లో పెట్టుకోమ్మా, నా ఛానల్లో కూడా పంపించి పెడతాను అన్నాను. ఒకరికి హెల్ప్ చెయ్యాలండి. అలాగా ఎన్ని ఇళ్ళు ఉన్నాయి సొంత ఇల్లులు, అద్దెకున్న ఉన్న అమ్మాయి నా మీదే తిరగబడుతుంది, గొప్పలు చెప్పుకుంది, ఇల్లు అంటూ లేదు. వాళ్ళ పిల్లలకి కనీసము ఇన్వర్టర్ కూడా లేదటండి కరెంటు పోతే. చెప్తుంది ఈ అమ్మాయి, ఇన్వర్టర్ కూడా లేదట. నా పిల్లలకి ఇన్వర్టర్లు ఉన్నాయి, మా తోటికోడలకి ఇన్వర్టర్లు ఉన్నాయి, మా తోటికోడలకి ఏసీలు ఉన్నాయి, మాకు ఏసీలు ఉన్నాయి, మా పిల్లలకి ఏసీ. అలాంటిది చీపుగా ఒక ఫ్రెండ్ మీద ఎంతో ప్రేమగా వెళ్ళి ప్రేమగా గిఫ్ట్ ఇస్తే ఆటోలు కట్టుకొని ఛార్జీల మీద 500-500 ఆటో కట్టుకొని వెళ్ళిందంట పాపం. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఇది తప్పే కదా. ఆమె మీదే, ఆ అమ్మాయి మీదే వీడియో తీసి పెట్టిందట. వీడియో వద్దని అందుకే అది కరెక్టా? ఇప్పుడు ఆ అమ్మాయికి ప్లస్ ఏంటంటే, ప్లస్ ప్లస్ కాదు ప్లస్ ఏంటంటే, వీడియో ఆ ఛానల్ డిలీట్ చేయాలి అనుకుని ఒక టార్గెట్ పెట్టుకుంది. కానీ కొంచెం ఇంట్లో ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం అయిన తర్వాత ఆమె ఎక్కడికి వెళ్ళాలి వెళ్తుందంట. ఈమె వీడియో డిలీట్ చేయకుండా ఉంచుంది. ఈ వీడియో చూపించి డిలీట్ చేయొచ్చట. ఏదైనా ఒక ఛానల్ డిలీట్ చేయాలంటే ఒకటంటూ ఉండాలంట, ఒకటంటూ ఉండాలంట. అది చూసి మనం డిలీట్ చేయాలంటే కేసు అవుతుందంట. ఇదిగో మేము ఎందుకంటే అన్సబ్స్క్రైబ్ చేస్తామంటే నా మీద ఈ వీడియో తీసి పెట్టింది కాబట్టి మేము ఇంతమంది 1000 మందే 2000 మందే మేము అన్సబ్స్క్రైబ్ చేస్తామని చెప్పి ఆ ప్లేస్కి వెళ్ళి చెప్పాట మనము అన్సబ్స్క్రైబ్ కొట్టాలట. వాళ్ళు రెడీగా ఉంది అమ్మాయి, 700తో అవుతుందట. 700 ఇటు 3000 జనాలు అమ్మాయి దగ్గర ఉన్నారట. ఆ వీడియో ఇంకా నడుస్తుందట. చెప్పింది నాతో, నీకు చూపిస్తాను మేడం ఆ వీడియో, నా మీద వీడియో తీసింది. అలాంటి ఫ్రెండ్లు ఎక్కడైనా ఉంటారా అంటే అమ్మ బాబు, విశ్వాసం లేని కుక్కలు అలాంటి వాళ్ళు ఉంటారు, ఉండరని లేరు. విశ్వాసం లేని కుక్కలు మన సొమ్ము తిని మనం హెల్ప్ తీసుకొని మన దగ్గర తీసుకొని తిని మన మీదే సాడీలు చెప్పేవాళ్ళు ఉంటారు. నూటికొక్కలైనా ఉంటారు, ఉండకుండా ఉండరు. అలాంటి వ్యక్తి ఏమైనా బాగుంది. కానీ ఇప్పుడు ఆమె ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ వీడియో ఉంది. ఆ వీడియోని చూసి చాలా మురిసిపోతుందంట అమ్మాయి. అంటుంది, ఎన్నాళ్ళు మురిసిపోద్దో మురిసిపోని నేను ఇలా అందరి చేత కొట్టిస్తాను, 700 మంది అయితే అయిపోతుంది. కానీ ఒకటి తెలియని వాళ్ళు యూట్యూబ్లో చెప్తున్నానండి, అది అన్సబ్స్క్రైబ్ కొట్టాలి, ఆమె ఛానల్ డిలీట్ అయిపోవాలంటే గట్టిది ఏదో ఒకటి ఉండాలంట. గట్టిది ఏంటంటే ఆమె మీద ఏమైనా చెడ్డగా వీడియో తీసి ఉంటే గట్టిగా ఒకటే. అలాంటి వ్యక్తి అలాంటి పని చేసింది. ఎంత ప్రేమగా అన్ని పెట్టి ఎంత ప్రేమగా నీ కోసం చూడడానికి వస్తే నువ్వు ఆ పని చెయ్యొచ్చా ఫ్రెండ్స్ చెప్పండి మీరు? ఒక కప్పు కాఫీ నీళ్ళకి నీ వీడియో తీసుకున్నావు. ఆమె హోటల్లోనట ఒకసారి రెండు సార్లు టిఫిన్ ఇప్పించిందంట. కానీ ఈ హోటల్ ఎంత బిల్లు అవుతుందండి? పెద్ద పెద్ద హోటల్కి వెళ్తే ఎంత బిల్లు అవుతుంది? ఆ వీడియో వద్దంట. ఎవరో మాటలు హోటల్కి వెళ్ళిన తర్వాత వందల మంది మాటలు వినిపిస్తాయి ఫ్రెండ్స్. మేము మొన్న వెళ్ళాం హోటల్కి, పక్కన ఆ పక్కన ఆ పక్కన ఆ పక్కన హోటల్ మంది అలా చూపించాం, కానీ మాటలు వినబడుతుంటాయి. మాటలు వినబడేటప్పుడు మనం మీట్లో పెట్టుకొని మనం వాయిస్ ఇచ్చుకోవచ్చు. మనం అక్కడ ఖర్చు పెట్టిన వీడియో వద్దు, మనం డబ్బులు కట్టిన వీడియో వద్దు, మనం బట్టలు పెట్టిన వీడియో వద్దు, మన స్వీట్ ఇచ్చింది వీడియో వద్దు, అవన్నీ వీడియోలు తీరు. వాళ్ళు ఒక కప్పు కాఫీ రోజంతట పాపమాట 4 గంటలకట ఇంత అన్నం 200 పెట్టి చికెన్ కొని 2 రోజులట చేసిందట. 2 రోజులు ఒక్క పూట చికెన్తో 2 ముక్కలు వేసి పెట్టింది. ఆ రాత్రి పస్తు ఉంచిందట. గొడవ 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 గొడవట. అంటే మెంటలుందట ఈ అమ్మాయికి. అక్కడికి వెళ్ళాక మెంటలు అయిపోయిందట. ఈ అమ్మాయి చెప్తుంది ఏమంటే మెంటలు వచ్చింది, మెంటలకి అందుకే మందులు వేస్తున్నది, నిద్ర మాత్రలు వేస్తుంది ఆ అమ్మాయి. ఆ మెంటలకి ఫ్రెండ్ అనుకుంటూ కూడా తిట్టిందట, అన్ని తిట్టులు తిట్టిందట. దానికి సాక్ష్యం అంటే పక్క ఆవిడ వానరమ్మ కూడా విన్నదట. వినపడతాయి కదా ఒకరికొకరు మాటలు వినపడతాయి కదా. ఆ వానరమ్మ మీద గొడవకి వెళ్ళిందంటే ఏముందంటే అలాంటి వ్యక్తి షాపుల కాడికి వెళ్తే షాపులతో గొడవట, ఈదుల్లోకి వెళ్తే ఈదులతో గొడవట. అలాంటి వ్యక్తి. ఎందుకంటే పిల్లలు వదిలేశారంట, ఇంకా మా మీద పడుతుంది, ఎవరితో ఎవరితో గొడవలు ఆడుకుంటే ఆడుకోననేసి. అది తప్పు. ఒకళ్ళ ఒకళ్ళ ఒకళ్ళు మనకు మన కోసం ఎంతో ప్రేమతో ఆమె ఇచ్చింది, వాళ్ళ మీదే వీడియో పెట్టడం చాలా తప్పు, చాలా రాంగు. ఇప్పుడు ఆమె ఏమంటుందంటే నా దగ్గర ఉన్నాయి అవి చూపించేని నేను ఇంతమందికి 700 మందికి అన్సబ్స్క్రైబ్ చెయ్యి, అది 700 మంది ఒక్క రోజులో చెయ్యాలట అన్సబ్స్క్రైబ్. ఎలాగంటే రేపు ఒకరు ఎల్లుండి ఒకరు ఫోన్లో కొడితే అవ్వదంట. ఒక్క రోజులో ఉదయం తెల్లవారు 7 నుంచి రాత్రి 7 గంటల వరకు 700 మంది కొట్టాలట ఆ ఛానల్కి అన్సబ్స్క్రైబ్. కొడితే అప్పుడు ఛానల్ పోద్దట, లేకపోతే ఛానల్ డిలీట్ అవ్వదట. నా దగ్గర 3000 మంది అందరు కూర్చోబెడతాను రోజంతా ఎందుకు, కానీ ఆమె డిలీట్ చేస్తుందో చేయదని చూస్తాను అని ఆమె ఎంత బాధపడి చెప్తుందండి. నిజంగా నాకే బాధ అనిపించింది ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు బోల్డ్ మంది. నాకు కూడా ఇద్దరు ముగ్గురు హ్యాండ్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు వీడియోలు. వాళ్ళేమి ఇన్స్టాగ్రామ్లో అంటే వరస్ట్ తయారై ఇన్స్టాగ్రామ్లో డ్యాన్సులు, బీచుల్లో దొరలడం, ఏంటండి బాబు జనాలు ఇలా తయారైపోయారు.
మనకి ఒక ఛానల్ ఉన్నాయంటే వంటల ఛానల్ పెట్టుకుని ఇన్స్టాగ్రామ్లో ఉండొచ్చు, అందులో కూడా వంటలు పెట్టుకోవచ్చు, అందులో పిల్లలకి చూపించుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లల డ్యాన్సులు పెట్టుకుంటే బుజ్జిగా అందంగా ఉంటుంది. కానీ వాళ్ళు ఏంటండి బాబు, డ్యాన్సులు వేసుకుని ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటున్నారు దరిద్రంగా. డ్యాన్సులు చూస్తే మొన్న నాకు వచ్చేసాయండి బాబు. అయ్యి బాబు, వాళ్ళు అస్సలు వాళ్ళ మొగుళ్ళు ఎలా వదులుతారు? వీడియోలు చేస్తే మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, వంటలు వీడియోలు చేస్తేనే మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు. ఏదో అది నా వంటల వరకే చేసుకోమంటున్నారు. ఆ చేసుకోమని ఇష్టం లేదు వాళ్ళకి. ఏదో నేను వాళ్ళ చేత నాలుగు మాటలు కాసి వీడియోలు పెట్టుకుంటున్నాను. అలాంటిది వాళ్ళ ఫ్యామిలీ ఎవరు ఏమనరు, వదిలేశారు, రౌడీ వల్ల వదిలేసి ఉంటారు. అందుకే అలాగా రెచ్చిపోతాండ్రు. సో మా పిల్లల మాటలు వినము అని రెచ్చిపోతాండ్రు చూసారా. వాళ్ళు వినరు కాదండి, ఒక మెంటలు, ఈ మెంటలోళ్ళకి వదిలేద్దాము ఎందుకని వదిలేశారనమాట ఇంట్లో వాళ్ళు. అలాగే అమ్మాయి చెప్పి బాధ అనిపించింది. చాలామందికి ఒకటి చెప్తానండి, ఈరోజు మదర్స్ డే కాబట్టి మనము ఎవరిని కూడా బాధ పెట్టకండి. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్కి విలువ ఇవ్వండి, వాళ్ళ మీద వీడియోలు తీయకండి. నచ్చలేదా ఆగిపోండి, నచ్చిందా కొంతమంది ఉంటారు వాళ్ళ బాధల కోసం వాళ్ళ చుట్టాల కోసం వాళ్ళ వీడియో పెట్టుకుంటే, వాళ్ళు ఏదో ఈ వాళ్ళ ఫ్యామిలీ కోసం ఏదో అంటే వాళ్ళ వీడియోలు పెట్టుకుంటే అవి చూసి వదలడం, వాళ్ళ మీద వదలడం, అది కరెక్ట్ కాదు. మీకు ఇష్టం లేదా ఫ్రెండ్షిప్ అంటే ఇడిపోండి, వాళ్ళ మీద వీడియోలు ఇప్పుడు ఆ వీడియో దొరుకుంది, ఛానల్ త్వరలోనే ఎగురుతాయి, అప్పుడు తెలుస్తుంది. ఒక్క రోజులో చెయ్యాలట 700 మందితోని, టైం కూడా ఎక్కువ ఇవ్వకూడదు. రోజు మనం అన్సబ్స్క్రైబ్ చేస్తే అలాగ అవ్వదట, డిలీట్. అలాగా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గాను ఒక కుటుంబంలాగా ఉండండి, అంతేగాని దుర్బుద్ధి దురు ఆలోచన. అసలు ఆ అమ్మాయి చెప్తుంది ఆ వీడియో ఎవరు చూసి వాళ్ళు కారట, ఈ అమ్మాయి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూసి మీరు పెట్టండి, మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నాకు వీడియోలో కాదు కానీ బయట నేను 2-3 దెబ్బలు తిన్నాను, నేను కూడా తిన్నాను. ఇప్పుడు కాదు, 2-3 సంవత్సరాల క్రితం. అలా బట్టలే కొన్నానే, గాజులే వేసానే, టిఫిన్లే ఇప్పించానే, భోజనమే ఇప్పించానే, అప్పటి నుంచి జాగ్రత్త పడ్డాను. కానీ కొంచెం మళ్ళా కూడా ఈ మధ్యన ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు తెలియట్లేదు. కొంచెం అనుకుంటాను, కానీ నా మనసు జాలి, మనసు జాలి. కానీ అవతల వాళ్ళు ఎందుకు మోసం చేస్తున్నారో అర్థం కావట్లేదు నాకు, ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఎవరి పాపం వాళ్ళదని వదిలేద్దాం. కాకపోతే అమ్మాయికి మాత్రం మీకు అమ్మాయి ఆ బాధ అంతా చెప్తుంది, ఒక వీడియోలో పెడతాను. అందరికీ బాయ్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ వీడియో ఆమె చెప్పింది కాబట్టి తీశాను. ఈ వీడియో మాత్రం.